హలో అందరికీ, చాలా days తర్వాత మినీ వ్లాగ్ చేస్తున్నా అనిపిస్తుంది. ఈ మధ్య నేను బయటకు వెళ్ళట్లేదు కదా వ్లాగ్స్ చేయడానికి, అండ్ ఇంట్లో కూడా అవ్వట్లేదు పనులు. ఇంకా తాతయ్య కోటి బాగాలేదు కాబట్టి అస్సలు చేయట్లేదు. ఇప్పుడైతే మా సిస్టర్ అయితే ఇంటికి వచ్చింది మా తాతయ్యని చూడడానికి అనమాట. జషిక వాళ్ళు కూడా వచ్చారు. సో ఈ వీడియోలు తీయడానికి కూడా నాకు టైం లేదనమాట, కొంచెం తాతయ్య బాగాలేకపోవడం వల్ల తీయలేకపోయాను. ఇప్పుడైతే మేము బొబ్బిలి వెళ్తున్నాం. బొబ్బిలి వెళ్ళడానికి రీజన్ మా తాతయ్యకి ఫ్రూట్స్ అవి కొనడానికి, బ్లడ్ చాలా తక్కువ ఉందని చెప్పారు. సో బీట్రూట్ ఇంకా దానిమ్మ పళ్ళు అవన్నీ తీసుకోవడానికి వచ్చాము. ఎండ అయితే ఫుల్గా ఉందండి. అలా ఒక జ్యూస్ తాగుదామని జ్యూస్కి వచ్చినాము. అండ్ ఇక్కడ పెద్దగా జ్యూస్లు ఏం లేవు. పప్పాయి ఉంటే నేను పప్పాయి తీసుకున్నాను, మా సిస్టర్ వేరే తీసుకున్నాను. నేను తాగేసి మా సిస్టర్ దాంట్లో కూడా కొంచెం తాగేసుకున్నాను అనమాట. దాని తర్వాత అలా మార్ట్కి వచ్చాము. కొంచెం ఏమి కొనము, చూడడానికి వచ్చాం. కానీ కొన్ని డ్రెస్సులు బాగా నచ్చాయి, తీసుకోవాలనిపించింది. కానీ ప్రజెంట్ మన దగ్గర అమౌంట్ లేదు కాబట్టి ఇంకా స్టాప్ చేసేసి ట్రయల్ చేసుకున్నా. ఒక్కటి మాత్రమే ట్రయల్ చేశాను, నేను ఎక్కువ వేయను, భయం తిడతారేమో అని ట్రయల్ రూమ్కి వెళ్ళను ఎక్కువ. సో అలా అలా కంప్లీట్ చేసుకొని మళ్ళీ మా ఊరికైతే స్టార్ట్ అయిపోయాం. ఈ మధ్యలో నాకు ఒక చెట్టు కనిపించింది అనమాట. ఆ చెట్టు బాగుంది, అవి ఆరెంజ్ కలర్లో ఉన్నాయి, తెంపుకొని వచ్చి.